చేస్తూ రెండు నాడులా కలుస్తాయి ఇక్కడ. ఇదొకటి, ఈ రెండు నాడులు ఇలా కలిసే చోట ఇదొకటి. రెండు పాయింట్స్ని మీరు మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా ప్రెస్ అండ్ రిలీజ్ అనమాట. ఈ ఏరియాలో బాగా ప్రెస్ అండ్ రిలీజ్ చేయాలి. Press and release. Back side ఇక్కడ press and release, press and release. Acupressure చేయండి, బాగా ప్రెస్ చేయాలి. అలా కొద్దిగా స్టిమ్యులేట్ చేయండి అంతే. Very good. Complete అయిన వాళ్ళు చక్కగా అదర్ హ్యాండ్ క్లాక్ వైజ్ చక్కగా అలా తీసుకోండి. Exhale, inhale, exhale, inhale, lower back push. ఆ థొరాసిక్ ఏరియాలో మీరు పూర్తిగా గమనించండి. Exhale, relax. Very good. Complete అయిన వాళ్ళు చక్కగా కటి భాగం దగ్గర చక్కగా ఎక్సేల్. Very good. చక్కగా సెంటర్కి వచ్చేసాను, సెంటర్కి వచ్చేసాను. అలాగే దగ్గర తీసుకోండి, పట్టుకోండి స్ట్రైట్గా. వెన్నెముక మెడతలు నిటారుగానే ఉండాలి. చక్కగా స్ట్రైట్, స్ట్రెచ్, స్ట్రెచ్, రిలాక్స్. ఇది L4 L5 ఏరియాలో, ఈ థొరాసిక్ ఏరియా, ఈ సర్వైకల్ ఏరియా. చక్కగా ఇలా ఇది S1 to S7, T1 to T12, L1 to L5. ఈ ఏరియా అంతా కూడా చిన్న టైల్ బోన్ వరకు కూడా చక్కగా ఇలాగే సైడ్కి ఆకుప్రెషర్ చేయండి. బాగా ప్రెస్ చేయండి, రఫ్ చేయండి బాగా వేడి పుట్టే వరకు బాగా ఇలా క్రాస్గా చేయండి. ఇంకా స్పీడ్, ఇంకా స్పీడ్. Very good. ఆది ముద్ర పెట్టుకోండి, అలాగే స్లో చేయండి. Very good. Relax. Complete అయిన వాళ్ళు అదర్ లెగ్. నిండు శ్వాస తీసుకోండి. ఉన్నట్టుగా బట్టలు పిండుతున్నట్టుగా అలా పైన అలా ట్విస్టింగ్ చేయాలి. పైన ఉన్న దోషాలు తగ్గుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. చేయాలి ఈ వర్కౌట్స్ అన్ని చక్కగా ప్రతిరోజు గుర్తుపెట్టుకుని చేయాలి.
Very good. చక్కగా నెమ్మదిగా slow. Stretch stretch. Very good. చూడండి, చక్కగా అమృతాసనం. ఒక పిల్లో వేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే కొద్దిగా రిలాక్స్ అవ్వాలి అంటే ఇలా పిల్లో తీసుకొచ్చి ఇలా మెత్తని పిల్లో వేసుకోండి. అలా అలా వేసుకుని అలా రిలాక్స్ అవ్వాలి. మేడం దగ్గర L4 L4 ఏరియాలో కొద్దిగా ఇంకా మెత్తది చిన్న పిల్లో తీసుకొచ్చి నడుము కింద పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీశారు, పూర్తిగా తీశారు. నిండు శ్వాస తీసుకోండి, రిలాక్స్ అనుకోండి, పూర్తిగా రిలాక్స్ అనుకోండి. చక్కగా రెండు పాదాల మధ్య గ్యాప్ ఉండాలి, అరచేతిలో ఆకాశం చూస్తున్నట్టుగా ఉండాలి. మీ హెడ్ ఎటు పక్క లెఫ్ట్ కానీ రైట్ కానీ రిలాక్స్గా పెట్టుకోండి. శ్వాస తీసుకుంటూ అప్ పూర్తిగా అందరూ చేయాలి. Stretch stretch stretch. అలాగే మడమలు కూడా లిఫ్ట్ చేయండి, మడమలు కూడా లిఫ్ట్ చేయాలి. చక్కగా బాగా స్ట్రెచ్ చేయండి. సపోర్ట్ తీసుకోండి కావాలంటే, రెండు చేతులు అలా సపోర్ట్ తీసుకోవచ్చు, అలా సపోర్ట్ పెట్టుకోండి. అలాగే ఉండండి, ఉండగలిగిన సమయం. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. సేతు బంధాసన ఒక వంతెన లాగా అనమాట, ఒక bridge shape. Very good. Relax, చక్కగా రిలాక్స్ అవ్వండి. Very good. ఒకసారి మళ్ళీ అమృతాసనంలోకి వచ్చేసారు. చక్కగా అమృతాసనంలోకి వచ్చేసి అలాగే ఉండండి. చాలా రిలాక్స్ వస్తుంది చూడండి. మీరు ఒకసారి సేతు బంధాసన చేసిన తర్వాత చాలా రిలాక్స్గా ఉంటుంది. Very good. తర్వాత మనం మర్కటాసన, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ స్పైన్ ట్విస్ట్ అనమాట. ఒక్కసారి ఇలా తిప్పుతాం, బట్టలు పట్టుకుని పిండుతున్నట్టు. ఓకే, ఇది ఎలా చేయాలో చూడండి. రెండు పాదాల దగ్గర పెట్టుకోండి, రైట్ లెగ్ అలా ఫోల్డ్ చేయండి. వెరీ గుడ్. దగ్గరగా ఫోల్డ్ చేయండి. రెండు చేతులు కూడా భూమి సమాంతరంగా పెట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ తీసుకొచ్చి రైట్ నీ మీద పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. ఇలా పెట్టుకోవాలి, మోకాళ్ళ మీద పెట్టండి. పాదాన్ని తీసుకొచ్చి ఇన్హేల్, ఎక్స్హేల్. పూర్తిగా మీరు రైట్ సైడ్ చూడాలి, లెఫ్ట్ సైడ్కి లాగాలి పూర్తిగా. అలా పూర్తిగా చూడండి. ట్విస్ట్ వస్తుంది చూడండి, గమనించండి. ఎంత వీలైతే అంత చాలా మంచిది. అలా ఉండండి. 1 2 3 4 5. నిండు శ్వాస తీసుకొని తీసాను. శ్వాస తీసుకుంటూ సెంటర్, Very good, very good. Relax. చూడండి, గమనించుకోండి అందరు కొత్త వాళ్ళు. రైట్ లెగ్ని చక్కగా నీ మీద పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి, రైట్ హ్యాండ్ షోల్డర్ సమాంతరంగా పెట్టుకోవాలి. అలా ఉండండి. నిండు శ్వాస తీసుకోండి. ఇప్పుడు శ్వాస వదిలేస్తూ అలా మీ వైపు లాగండి, స్ట్రెచ్. అలా మీరు లెఫ్ట్ సైడ్ చూడండి, రైట్ సైడ్కి అలా స్ట్రెచ్ చేయాలి, లాగండి. లెఫ్ట్ సైడ్ చూడండి, వీలైనంత వరకు అలాగే ఉండండి. 1 2, ఆ ట్విస్టింగ్ గమనించండి. 3 4 5 6 7 8 9 10. Inhale center. అబ్బా రిలాక్స్. చూసారా ఎంత బాగుందో? చక్కగా ఏరియా అంతా ఈ నడుము దగ్గర స్పైన్ బాగా ట్విస్టింగ్ వస్తుంది అనమాట. ఒకసారి అమృతాసనం మళ్ళీ చక్కగా రెండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేశాను. Relax, relax. Very good. Complete అయిన వాళ్ళు ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సేతు బంధాసన, రెండోది మర్కటాసన. ఈ రెండు కూడా ఈ స్పైన్కి బాగా ఉపయోగపడుతుంది. ఓకే, అలాగే ఇప్పుడు అందరూ బోర్లో పడుకోండి. అంటే మకరాసన, మకరాసనలో వచ్చేసి పూర్తిగా మకరాసన బోర్లో పడుకోవాలి. చిన్న చిన్న రెమెడీస్ అనమాట ఇవన్నీ, చిన్న చిన్న స్ట్రెచెస్. అలా ఉండండి. ఇప్పుడు అందరూ కూడా ముందుగా రెండు చేతులు ఇంటర్లాక్ చేసుకోండి. ఇలా లాక్ చేసుకోండి. ఇంటర్లాక్ చేసుకుని మీ గడ్డం దగ్గర పెట్టండి. మీ గడ్డం దగ్గర పెట్టాలి. ఇన్హేల్ అప్, పూర్తిగా పైకి చూడండి, చక్క పైకి స్ట్రైట్ చేసుకుని పైకి చూడండి. Exhale down. Inhale up. మీ టోస్ అలా ముందుకి స్ట్రైట్గా ఇలా పెట్టుకోకుండా స్ట్రైట్గా పెట్టుకోండి, పైకి చూడండి. ఎక్సేల్. ఇన్హేల్ అప్, చక్క మూడో పర్యాయం అలా స్ట్రైట్గా హ్యాండ్స్ స్ట్రైట్గా ఉండాలి. వీలైనంత వరకు సపోర్ట్ పెట్టుకోండి. అలా పైకి చూస్తూ ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. Very good, relax. అలాగే రెండు చేతులు కూడా చెస్ట్ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు రెండు చేతులు చెస్ట్ దగ్గర, థొరాసిక్ రీజియన్. ముందు సర్వైకల్ రీజియన్ దగ్గర పెట్టుకున్నాం, ఇప్పుడు థొరాసిక్ రీజియన్లో పెట్టుకోండి. రెండు చేతులు అలా పెట్టుకుని ఇన్హేల్ అప్, పూర్తిగా పైకి. అలాగే ఎల్బో అంటే మీ మోచేతులు అలా పైకి చూడాలి, మోచేతులు దగ్గర బెండ్ కనిపించాలి. అలా పైకి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. శ్వాస తీసుకోండి. శ్వాస రిలాక్స్, చక్కగా రిలాక్స్ అయిపోయింది. మకరాసన. మకరాసనలో ఉన్నప్పుడు పాదాలు ఎడంగా పెట్టుకోండి, ఏం పర్లేదు. రిలాక్స్. నిండు శ్వాస తీసుకోండి సార్. రిలాక్స్. ఇప్పుడు మళ్ళీ పాదాల దగ్గర తీసుకోండి. ఇప్పుడు లంబర్ రీజన్ దగ్గర పెట్టుకోండి. ఓకే, సర్వైకల్ రీజన్ దగ్గర అయిపోయింది. తర్వాత లంబర్ రెండు చేతులు కూడా నాభి దగ్గర పెట్టుకోండి. చక్క ఇన్హేల్ చేస్తే ఇన్హేల్ పూర్తిగా స్ట్రెచ్ పైకి వచ్చేసాయి. హ్యాండ్స్ టైట్ ఉండాలి. ఊర్ధ్వముఖ స్వానాసన అని కూడా అంటుంది దీన్ని. ఊర్ధ్వముఖ స్వానాసన. పైకి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. రెండు శ్వాస తీసుకోండి. శ్వాస రిలాక్స్, రిలాక్స్. మళ్ళీ మకరాసనకు వచ్చేసాడు. రెండు లెగ్స్ వైట్ చేయండి. చక్కగా గమనించుకోండి. చేస్తున్నటువంటి సాధనలో ఈ స్ట్రెచెస్ అన్ని గమనించుకోండి. రిలాక్స్. Very good. ఇప్పుడు మనం మళ్ళీ శలభాసనం, అర్ధ శలభాసన, పూర్ణ శలభాసనాలు ఉంటాయి. ముందుగా ఈరోజు అర్ధ శలభాసనం మాత్రం చేద్దాం. Left leg and right leg. ముందుగా లెఫ్ట్ లెగ్ చేయాలి. చక్కగా గమనించుకోండి. రెండు చేతులు కూడా చక్కగా ఈ థైస్ దగ్గర పెట్టుకోండి. థైస్ దగ్గర పెట్టుకోండి. రెండు చేతులు కూడా లోపలికి పెట్టుకోండి. లెఫ్ట్ లెగ్ ఇన్హేల్ అప్ పూర్తిగా వీలైనంత వరకు అలా రెండు లెగ్ అలా సపోర్ట్ తీసుకోండి. వీలైనంత వరకు సపోర్ట్ తీసుకోండి. అలాగే ఉండండి. 1 2 3 చక్కగా గమనించి చేయాలి. 3 సయాటికా ఉన్న వాళ్ళకి కూడా బాగా తగ్గుతుంది. 4 5 6 7 8 9 10 అండ్ రిలాక్స్. వెరీ చక్కగా వచ్చేసాడు. రెండు శ్వాస తీసుకొని తీసుకోండి. అలాగే రైట్ లెగ్ శ్వాస తీసుకుని ఇన్హేల్ అప్ పైకి. అలా ఉండగలిగితే అలాగే ఉండండి. సపోర్ట్ తీసుకోగలిగితే అలా సపోర్ట్ తీసుకోండి. కొంత సమయం అలా ఉండగలిగితే పనిచేస్తుంది. సపోర్ట్ అలాగే ఉండండి. 1 2 3 4 5. రెండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్, చక్క రిలాక్స్. Very good. ఇది మకరాసన.
రేపు రోజు మళ్ళీ చేద్దాం, ఇబ్బంది లేదు. ఈరోజు చేసినటువంటి ఆసనాలు గుర్తుపెట్టుకోండి. సేతు బంధాసన, మరకటాసనం, భుజంగాసన, అర్ధ శలభాసనం. భుజంగాసనంలో 3 సిరీస్ చేసాము. భుజంగాసన సిరీస్, శలభాసన, అర్ధ శలభాసనం. రిలాక్స్. చక్క మకరాసనంలో అలాగే రిలాక్స్ అవ్వండి. నిండు శ్వాస తీసుకోవాలి సార్. Relax, relax, relax. చక్కగా అందరూ కూడా నెమ్మదిగా ఇలాగ మార్జాలాసనకు వచ్చేసారు. చక్కగా అందరూ మార్జాలాసనకు వచ్చేసేయండి. ఫైనల్గా మార్జాలాసనం చేసేసి చక్కగా కూర్చోండి. Inhale up, exhale down. Inhale up, exhale down. Spine అలా ఫ్లెక్సిబుల్ చేయాలి, స్ప్రింగ్ యాక్షన్ లాగా. Inhale up, exhale down. Inhale up, అలాగే ఉండండి. 1 2 3 4 5. Exhale down. 1, పైకి లాగాలి. 2 3 4 5. Relax, relax. Very good. చక్క అలాగే వజ్రాసనంలో కూర్చోండి. రిలాక్స్. నిండు శ్వాస తీసుకో తీసాను, పూర్తిగా తీసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసాను. రిలాక్స్. చక్కగా వచ్చేసేయండి. అందరూ కూడా ఈరోజు చేసినటువంటి ఆసనాలన్నీ కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. చక్కగా వచ్చేసాను. ముద్ర ప్రాణాయామాలు. చక్కగా. వెరీ గుడ్. అందరూ కూడా చక్కగా ముందుగా అందరూ వాయుముద్ర పెట్టుకోండి. చూపుడు వేలు లోపల క్లోజ్ చేయాలి. థంబ్ ఫింగర్ తల నొక్కి పెట్టి ఉంచాలి. మిగతా 3 వేలు స్ట్రైట్ థైస్ మీద పెట్టుకోండి. వెన్నెముక మెడతల నిటారుగానే పెట్టుకోవాలి. శ్వాసను తీసేయండి. Ready, start. నియమాలు అనుసరిస్తూ తీసుకోవాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా. మంత్రాన్ని ఓం ద్రాం దత్తాయ నమః ఈ నియమాలు మర్చిపోకుండా సాధన చేయాలి. Ready, start. శ్వాస వదిలేసి ప్రారంభించండి. Ready, start.
చక్కగా శ్వాస తీసుకోవాలి నిండుగా, పూర్తిగా మూలాధార నుంచి ఆజ్ఞాచక్రం వరకు. నిండు శ్వాస తీసుకోవాలి, పూర్తిగా తీసేయాలి. రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని రిలాక్స్. పెట్టుకోండి ముద్ర. జయ గురు. వాయు ముద్ర. తర్వాత మనం స్పైన్ ముద్ర. ఇప్పుడు మనం స్పైన్ ముద్ర చేయబోతున్నాం. ఈ ముద్ర ఎలా చేయాలి? ఈ ముద్ర చాలా ఇంపార్టెంట్. స్పైన్లో ఉన్న ప్రాబ్లం ఏదైనా సరే, సర్వైకల్ పెయిన్ అవ్వచ్చు, లంబర్ రీజన్లో పెయిన్ అవ్వచ్చు, థొరాసిక్ రీజన్లో పెయిన్ అవ్వచ్చు, టైల్ బోన్ వరకు పెయిన్ ఉండొచ్చు, పైన కింద స్పైన్ మొత్తం ఎక్కడ పెయిన్ ఉన్నా కూడా ఈ ముద్ర పెట్టుకుంటే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. స్పైన్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఓకే, ఈ ముద్ర చూడండి. చూపుడు ఎలా క్లోజ్ చేయండి, థంబ్ ఫింగర్ లోపలికి ఇలా ఇలా పెట్టండి. వాయు ముద్రలా అనమాట. చూపుడు వెళ్ళి లోపలికి క్లోజ్ చేయాలి అంటే లోపల థంబ్ ఫింగర్ కనుపు దగ్గర ఇలా పెట్టుకోండి, వాయు ముద్ర. రైట్ హ్యాండ్ వచ్చేటప్పటికి thumb finger, middle finger, little finger, thumb finger, middle finger, little finger. ఈ మిగతా రెండు స్ట్రైట్ ఉంటాయి. ఇక్కడ చూపుడు వేలు స్ట్రైట్ వాయుతత్వానికి సంబంధించి, ఇది పృథ్వీతత్వానికి సంబంధించి, రెండు స్ట్రైట్ ఉంటాయి. అలాగే మిగతా మూడు వేళ్ళు ఇలా టచ్ చేసి ఉంటాయి. ఇది స్పైన్ ముద్ర. ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి. ఇక్కడ మీకు ఏంటంటే రెండు ముద్రలు ఇక్కడ కలయిక. ఒకటి జలముద్ర, రెండవది ఆకాశ ముద్ర. ఆకాశ ముద్ర వల్ల ఏమవుతుందంటే స్పైన్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది ఆకాశ ముద్ర వల్ల. అదే ఈ జలముద్ర అంటే ఏంటి? బ్లడ్, జలతత్వం బాగా పెరుగుతుంది. అందుకనే మనం ఆకాశతత్వాన్ని జలతత్వాన్ని రెండు కలపాలి, మిగతా రెండు స్ట్రైట్ ఉంటాయి. అంటే ఇది పృథ్వీతత్వం బాగా పెరుగుతుంది, అలాగే వాయుతత్వం పెరుగుతుంది. వాయువు లేకపోతే అసలు ఆ కదలికలే ఉండవు, అసలు వాయువు వల్లే కదలికలు, అంటే ఆర్గాన్స్ మధ్యలో వాయువు వల్లే ఆ యొక్క డిస్టెన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇలా పట్టుకుని ఈ ముద్ర పెట్టుకోండి.
పూర్తిగా స్పైన్లో మంచి జరుగుతుంది. శ్వాస వదిలేసేయండి. Ready, start. దీన్ని స్పైన్ ముద్ర అంటారు. చాలా అద్భుతమైన రిలీఫ్ వస్తుందండి. కొంత సమయం ఒక 5-10 నిమిషాలు ఇలా చేశారనుకోండి, నెక్స్ట్ ఇంకో 10 నిమిషాల తర్వాత అవసరమైతే మార్చుకోండి. ఏ చేయి ఏ చేయి పెట్టుకున్నా పర్వాలేదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకున్నారా రైట్ హ్యాండ్ పెట్టుకున్నారా అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు కావాలంటే రైట్ హ్యాండ్ ఇలా పెట్టుకోండి. ఒక చేత ఒక హ్యాండ్ వాయుముద్ర వేసుకోవాలి, ఇలా లోపల పెట్టుకుని ఇలా వాయుముద్ర వేసుకోవాలి. ఓకే, ఈ రెండో చేతి ఏం చేయాలంటే థంబ్ ఫింగర్, లిటిల్ ఫింగర్, అలాగే మిడిల్ ఫింగర్, మిగతా వేలు స్ట్రైట్. ఓకే, ఇలా పెట్టు. శ్వాస వదిలేసి ఆరంభించాలి. Ready, start. చక్కగా చేయాలి, నియమాలు అనుసరిస్తూ చేయాలి. ముద్ర తెలియని వాళ్ళు మళ్ళీ చూడండి. ప్రాణాయామం అంటే 3 డైమెన్షనల్ బ్రీతింగ్ అనమాట. ఈ ముద్ర పెట్టుకుని శ్వాస నాభి దగ్గర నుంచి, చెస్ట్ దగ్గర నుంచి కాలర్ బోన్ వరకు అలా పూర్తిగా తీసుకోవాలి, అలా పూర్తిగా వదలాలి. ఇలా చేస్తూ ఉన్న 10 టైమ్స్. ముద్ర చూడండి ఒకసారి. ఒక చేయి వాయుముద్ర, ఒక చేయి జలముద్ర, అలాగే ఆకాశ ముద్ర, రెండు కలిపి పెట్టుకోండి. జలముద్ర ఆకాశ ముద్ర కలిపి రైట్ సైడ్ పెట్టుకోవాలి, లెఫ్ట్ సైడ్ వాయుముద్ర పెట్టుకోవాలి. ఇది స్పైన్ ముద్ర. ఇలా పెట్టుకుంటే ఆ స్పైన్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. చాలా అద్భుతమైన ముద్ర. శ్వాస వదిలేసి ఆరంభించండి. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదిలేసాను, పూర్తిగా వదిలేసాను.
అక్కడ కంప్లీట్ అయిన వాళ్ళు 10 టైమ్స్ రిలాక్స్ అవ్వండి. రెండు చేతులు బాగా రఫ్ చేయండి. ఆ వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. నెమ్మదిగా చేతులు అక్కడ చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనానికి వచ్చేస్తారు. జై గురుదత్త. అలాగే సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం ఒక 5 పర్యాలు చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ స్పైన్కి సంబంధించి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు సూర్యచంద్ర నాడీ భేదన బాగా చేయండి. లెఫ్ట్ నుంచి శ్వాస తీసుకుని రైట్ వదిలేస్తారు, రైట్ తీసుకుంటారు, లెఫ్ట్ వదిలేస్తారు. పూర్తిగా స్పైన్ చుట్టూ అలాగే సర్క్యులేషన్ జరుగుతుంది అనమాట. ఈ ప్రాణవాయువు అలా పూర్తిగా ఇడా పింగళి నాడుల ద్వారా పూర్తిగా అన్ని చక్రాలని టచ్ చేసుకుంటూ కిందకి వెళ్తుంది. చక్కగా వచ్చేసండి. శ్వాస వదిలేసి లెఫ్ట్ నుంచి తీసుకోండి, రైట్ నుంచి వదిలేసండి, రైట్ తీసుకోండి, లెఫ్ట్ వదిలేసండి. ప్రాణాయామాలు. అలాగే ఆకాశ ముద్ర విడిగా చేసుకోవచ్చు, జలముద్ర చేసుకోవచ్చు. ఇప్పుడు అన్ని కాంబినేషన్లో చెప్పాను మీకు. అన్ని ఆకాశ ముద్ర సెపరేట్గా చేసుకోవచ్చు, జలముద్ర సెపరేట్ చేయొచ్చు, వాయుముద్ర సెపరేట్ చేయొచ్చు. సో జలముద్ర, ఆకాశ ముద్ర ఇవన్నీ 3 ముద్రలు కలిపి ఒకేసారి చేయడానికి మీకు కాంబినేషన్లో చెప్పాను. ఆ ముద్ర చేసుకోండి. రెండు శ్వాస తీసుకొని సార్ అందరూ నమస్కారం ముద్రలోకి వచ్చేసారు. నమస్కారం ముద్ర స్థానం ఇష్టదైవాన్ని గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేయండి. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి వేడి పుట్టే వరకు. ఆ వేడి కనుబొమ్మను స్పర్శ చేయండి. అరిచేతి రేఖలు చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనానికి వచ్చేసారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. జయ గురుదత్త అని.